చాలామంది పెద్దలు చెప్పారు. ఈరోజు మనం అనుకుంటాము అన్నదానమే పెద్దదని. అన్నదానంతో పాటు విద్యకు సంబంధించి వారు చేస్తూ ఉన్న దానం అనుకోను, వారి సహకారం, వారి ప్రయత్నం సమాజంలో ఒక మార్పు తీసుకురావాలని ఒక సామాజిక దృక్పథంతో పనిచేస్తూ ఉన్న మరి మా నరేంద్ర గారు, నరసింహరావు గారు చేస్తూ ఉన్న ఒక ప్రయత్నం ఇది. సమాజంలో మనం అందరిలాగా ఉండొద్దు, మరి ఒక దూరదృష్టితో పది మందికి మేలు చేయాలి, కష్టంలో ఉన్న వారిని ఆదుకోవాలనే ఒక ఆలోచన రావటం అనేది గొప్ప. ఇంతకుముందు పెద్దలు చెప్పారు, రామచంద్ర గారు, చాలామంది సంపాదిస్తూ ఉంటారు, చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ ఆ డబ్బుల పాటు సంపాదించిన దాంట్లో మరి పది మందికి సహకారం చేద్దామనే ఒక ఆలోచన కొద్ది మందికే వస్తుంది. ఆ కొద్ది మందిలో నరేంద్ర గారు, నర్సింగ్ గారు. మీ అందరికీ హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పెద్ద దేశం ఇది, దేశంలో జనాభా ఎక్కువ, అవసరాలు పెరుగుతూ ఉన్న సందర్భంలో ఒక ప్రక్కన అటు కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎన్ని నిధులు ఈరోజు విద్యకు పరంగా కానీ ఇంకా ఏ పరంగా పెట్టినప్పుడు కానీ మీలాంటి వ్యవస్థలు మరి వీటన్నిటికీ తోడుగా నిలబడితే తప్ప మన రాష్ట్రం, మన దేశం సమిష్టిగా బలోపేతంగా ముందుకు నడవదు. అన్ని ప్రభుత్వాలు చేయాలంటే కుదరని పని, కానీ దాంట్లో మేము పాత్రధారులం కావాలి. ఈరోజు ప్రభుత్వ పరంగా ఆలోచన చేయము, మాకున్న శక్తిలో మేము పాలు పంచుకుంటామని వచ్చిన వ్యక్తిలో నరేంద్ర గారు ఒకరు. నరేంద్ర గారు ఇంత పెద్ద ఒక వ్యాపారవేత్త అని చాలామంది కూడా తెలియదు. చాలా పెద్ద వ్యవస్థను స్థాపించి ఈరోజు మన రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఒక మంచి పేరు, ఒక నాణ్యత గల రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ కంపెనీ పేరుగాంచిన ప్రణీత్ గ్రూప్కి సంబంధించిన వ్యక్తి.
మీ సొంతింటి కలకు నమ్మకమైన చిరునామా praneethgroup. పదిహేను సంవత్సరాల నమ్మకం, ఇరవైకి పైగా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ తో ఆరు వేలకి పైగా హ్యాపీ కస్టమర్స్ మెప్పు పొందిన praneethgroup ఇప్పుడు హైదరాబాద్ నలుమూలల అత్యాధునిక సౌకర్యాలతో మాల్స్, హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కి సమీపంలో తొమ్మిది ప్రాజెక్ట్స్ ని తీర్చిదిద్దుతోంది. అందరికీ అందుబాటులో ఉండేలా బాచుపల్లి, మియాపూర్, మల్లంపేట్, అన్నోజిగూడ, బహదూర్పల్లి, కొల్లూర్, తెల్లాపూర్ ఏరియాల్లో two and three B H K high rise luxurious apartments తో పాటు బీరంగూడ మరియు గాగిల్లాపూర్లో duplex and triplex villas. Praneeth Group, trust in build, Telangana మరియు ఆంధ్రప్రదేశ్. వివరాలకు eight zero double nine nine seven three nine seven three నంబర్కి కాల్ చేయండి లేదా visit W W W dot Praneeth dot com.
అదే నరేంద్ర గారి స్థానంలో ఇంకెవరు ఉంటే పదంతలు అడ్వర్టైజ్మెంట్ ఉంటుండే, పది మందికి తెలుస్తూ ఉండే. కానీ చాలా లో ప్రొఫైల్గా వారి పాత్రను నిర్వహిస్తూ పది మందికి మేలు చేసే ఒక ప్రయత్నంలో, అదేవిధంగా ఈరోజు కూడా ఇన్ని సంవత్సరాలుగా వారి నాయనమ్మ పేరిట చేస్తూ ఉన్న ప్రయత్నం, కష్టపడి వారి ఇద్దరి పిల్లలని, అంటే నరేంద్ర గారి తండ్రిని వారి సోదరుని చదివించి ఒక ప్రయోగకులుగా చేయాలనే వారు చేసిన ప్రయత్నాన్ని గుర్తించి అనేక మంది ఈ విధంగా తయారు కావాలనే ఒక తపన, తృష్ణ, ఒక ఆలోచన రావటం మరి మేము చూస్తూ ఉంటాం. కోవిడ్ సందర్భంలో కూడా అనేక మందికి సహకారం అందించారు వారి వ్యవస్థ ద్వారా. వారిది ఇప్పుడే ప్రొఫైల్ చూస్తూ ఉంటే ఈ చారిటబుల్ ట్రస్ట్కు సంబంధించి అనేక మందికి సహకారం. ఈరోజు చదువుల పరంగా కాదు, క్రీడా క్రీడాకారులను ప్రోత్సాహం చేసే ఒక కార్యక్రమం కానీ, అదేవిధంగా సమాజానికి సంబంధించి వివిధ రంగాల్లో ఉంటున్న వారికి చేయూతనిస్తే ఇంకో రెండు అడుగులు ముందుకేస్తారని ఒక నమ్మకం ఉన్న వ్యక్తులను ఈరోజు చూస్తూ ఉన్నాం. చిన్నారులందరినీ కూడా చదువుకొని ఏదో పెద్దగా ముందుకు పోవాలని ఆలోచన చేసే ఒక ప్రయత్నం, నేను ఉన్నానని ఒక ధైర్యం కల్పించే వ్యవస్థను స్థాపించి ముందుకు వెళ్తా ఉన్నారు. నరేంద్ర గారు ఈరోజు ఈ వ్యవస్థను స్థాపించకున్నా ఏం కాదు, వారికి సంబంధించిన వ్యక్తులకి వారి దగ్గరకు వస్తే ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండేవారు. ఈరోజు వారు చేసే బిజినెస్లో ఇది చేస్తే తప్ప ముందుకు నడవదని ఏం అంశం లేదు, కానీ కమిట్మెంట్, కన్విక్షన్ దానిలో వారు చూస్తూ ఉంటే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈరోజు వారు చేసే ప్రయత్నంలో మరి ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం విషయంలో రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం మా పైన భారం పడ్డది కనుక ఒకటి తర్వాత ఒకటి తీర్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా ముందుకు కూడా వెళ్తాం, దీనికి కూడా ఇష్యూ లేదు. కానీ ఆ ప్రయత్నంలోనే వీళ్ళంటి వాళ్ళు తోడుపాటు ఉంటే ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం. నేను ఇక్కడికి వచ్చేవారిని కోరుతా ఉన్నాను. ఇంతకుముందు పెద్దలందరూ బాగా చెప్పారు, మా అన్న సతీష్ అన్న గారు చెప్పారు ఆలుమిని ఒకటి ఏర్పాటు చేయాలని, చాలా మంచి ఆలోచన. అదేవిధంగా పెద్దలు జీవీఎల్ గారు చెప్పారు, ఈరోజు మనం కూడా ఒక సమిష్టిగా ఒక వాట్సాప్ గ్రూప్ చేసి ఒక ధైర్యం, మీరు ఇయ్యొచ్చినా ఇయ్యకున్నా పర్వాలేదు, మీరు చేసే ప్రయత్నంలో మేము ఉన్నామని ఒక ధైర్యం ఇస్తే ఆ ధైర్యంతో చదువుకోపోయేవారు ఉంటారు.
మీకున్న గొప్ప అనుభవాలు కానీ చదువుకునేటప్పుడు ఈరోజు ప్రభుత్వ పరంగా మీరు చూస్తూ ఉన్నారు, అన్ని వ్యవస్థల్లో కూడా ప్రభుత్వం కేంద్రం కానీ రాష్ట్రం కానీ విద్యాపరంగా హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ ఇంకా కూడా వీలున్నంత వరకు చాలామందికి స్కాలర్షిప్స్ కానీ ఇచ్చే క్రమంలో పోతా ఉన్న సందర్భంలో చాలామంది కొంతమంది తెలియకపోయి ఉండొచ్చు. సో అలాంటి విషయాలను కూడా మీరు మరి పంచుకునే ప్రయత్నం చేస్తే కార్యక్రమం ఇలాంటి సోషల్ మీడియా ఈ విధంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. సోషల్ మీడియా అంటే వేరే విధంగా ఉపయోగించుకునే ప్రయత్నం కొంతమంది మూర్ఖులు చేస్తూ ఉన్నప్పటికీ ఈరోజు మనం చదువుకున్న వ్యక్తులుగా ఈ సోషల్ మీడియాని ప్రొడక్టివ్ వేగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంతోనే వారు అనుకున్న ఆలోచన, ఎందుకంటే ప్రొడక్టివ్గా ఒక మరి సిటిజన్ని ముందుకు తీసుకెళ్లే వారి ప్రయత్నానికి మీరు నిజంగానే ఫలితాలు ఇచ్చేవారుగా ఉంటారని ఆ ప్రయత్నంలో ముందుకు సాగాలని నేను వారిని కూడా కోరుతా ఉన్నాను. మీరు చేస్తూ ఉన్న ఈ కార్యక్రమం పది మందికి తెలియజేసే కార్యక్రమం చేస్తే ధైర్యం కావాలి. ఈరోజు పేద కుటుంబాలకు సంబంధించి మా పిల్లలు చదువుతారు, కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చినప్పుడు ఇలాంటి వ్యవస్థ kamarajuannapurnammatrust ఉన్నదని ఒక ధైర్యం, ఒక ఆలోచన వారి మదిలో ఉన్నప్పుడు ఇంకా ధైర్యంగా చదువుకోపోయే, లేకుంటే ఇంకా ధైర్యంగా మరి వారి వారి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుందని వారి మనవి చేస్తూ మరొకసారి వారికి ప్రత్యేకంగా మరి ఈ కార్యక్రమాలు అనేక సంవత్సరాలుగా ఒకరోజు వారి కంపెనీకి ప్రాఫిట్ వచ్చినా, లాభాల్లో ఉన్నా, కోవిడ్ సందర్భాల్లో రెండు మూడు సంవత్సరాలు నష్టంలో ఉన్నా, మరి దీనిపై ఆధారపడి ఉన్న వారికి అందరికీ ఎవ్వరికీ కూడా ఇబ్బంది రాకుండా వారి ప్రయత్నంలో లోపం లేకుండా ధైర్యాన్ని ఇప్పించి ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించి సమాజానికి మేలు చేయాలని ఒక సేవా దృక్పథాన్ని తప్పకుండా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్న సందర్భంలో నేను అనుకోకుండా చాలామందిని కూడా కలవటం జరిగింది. ఫస్ట్ టైం కలుస్తూ ఉన్నా, ఎప్పుడు కూడా టీవీలో చూస్తూ ఉంటాం. మరి మా అన్న రామచంద్రరావు గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ టైం కలవటం జరిగింది. మరి చాలామందిని కూడా చాలా సందర్భాల్లో కలవలేకపోతూ ఉంటాం. ఎందుకంటే ఇంతకుముందే చెప్తా ఉన్నారు, సిద్ధాంతాలు మాకు వేరు. సిద్ధాంతపరంగా వేదికపై కూర్చున్న వాళ్ళు అందరూ సిద్ధాంతపరంగా మాట్లాడే, వ్యక్తిగతంగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అంటే ఒక విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలని ఒక ప్రయత్నం. ఈరోజు మేము కలిసినంత మాత్రాన నేను సిద్ధాంతపరంగా నేను ఇటు పోను, వారు ఇటు రారు. కానీ ఒక మంచి ఆలోచనను మంచి కార్యక్రమానికి ప్రోద్బలం చేయాలి, ప్రోత్సాహం చేయాలని ఒక ప్రయత్న భాగంలోనే మేమందరం కూడా నరేంద్ర లాంటి మిత్రులకు మరి ప్రోత్సాహం చేయాలని ఒక సంకల్పంతో ముందుకు రావటం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కర్త క్రియ అయిన నరేంద్ర గారు, అదేవిధంగా మా ప్రదీప్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.